కాకినాడ జిల్లా జగ్గంపేటలో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ నిర్వహించారు. ఈ సందర్భంగా గండేపల్లి గ్రామానికి చెందిన ఇన్పకొల్ల సంజీవరావు ఆర్థిక సహాయంతో ఈ వారం అన్నా క్యాంటీన్లో ఉచిత అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై పేదలకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా నవీన్, ఎస్వీఎస్లు మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ నేతృత్వంలో దాతల సహకారంతో అన్నదానం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి సోమవారం అన్నా క్యాంటీన్ ఉచితంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం, గండేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, బొల్లంరెడ్డి రామకృష్ణ, దాపర్తి సీతారామయ్య, బద్ది సురేష్, రాయి సాయి, కంటిపూడి రామయ్య, రెడ్డి సుబ్బారావు, నందిపటి రాంబాబు, కోడూరి రమేష్, జీవి రమణ, ఎండి కాసా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అన్నా క్యాంటీన్ ద్వారా ప్రజలకి, పేద ప్రజలకి అన్నం పెట్టడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో మరి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మరి అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాళ్ళకి, శ్రామికులకి అన్నం పెడితే, మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ మరి నోట్లో మట్టి కొట్టినటువంటి పరిస్థితి ఉంది. వాటిని క్యాన్సిల్ చేయడం జరిగింది. మరలా తెలుగుదేశం ప్రభుత్వం రావడం జరిగింది. మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్రంలో అందరికీ కూడా పేదవాళ్ళకి, చిన్నవాళ్ళకి అందరికీ అన్నం పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా మరి జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ ఇంకా నిర్మాణం చేయకపోయినా జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వంలో, నవీన్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ డోనర్స్ ద్వారా మరి ప్రతి సోమవారం మరి ఎన్టీఆర్ మరి సెంటర్ దగ్గర నుంచి మరి పేదవాళ్ళందరికీ అన్నం పెట్టడం జరుగుతూ ఉంది, కడుపు నింపడం జరుగుతూ ఉంది. అందరూ ఒక పండగ కింద భోజనాలు చేసేటువంటి సంస్కృతి కనపడుతూ ఉందని చెప్పేసి, అదేవిధంగా మరి ఈరోజు మరి అన్నా క్యాంటీన్కి సహకరించి డొనేట్ చేసినటువంటి మరి గండేపల్లి వాస్తవ్యులైనటువంటి ఇనపగోళ్ల సంజీవయ్య గారు మరి ఈరోజు ముందుకు వచ్చి పేదవాళ్ళకి అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్ ద్వారా ముందుకు వచ్చినందుకు మరి పార్టీ తరఫున వారిని అభినందిస్తూ ఉన్నాం. అలాగే కార్యకర్తలందరూ మరి బాధ్యతగా ఆకలి తీర్చేటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ నడుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పెట్టడం ఇంకా అందరికీ కూడా అందించేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.